కారుకి వచ్చేటప్పటికి లైటింగ్ సరిగ్గా రావట్లేదని కటౌట్ రేపిద్దాం.
లో కంపల్సరీ లైటింగ్ గాని సరిగ్గా లేదనుకోండి చాలా ఇబ్బంది పడే అవకాశాలు
అప్పలరాజు మిలిటరీ హోటల్ అయితే ఉండడం అయితే జరిగింది. అదిగోండి అదే అనమాట. ఇప్పుడైతే క్లిప్ అయితే కలపడం అయితే జరుగుతుందండి. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఏలూరు అయితే రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన కారుకి వచ్చేటప్పటికి లైటింగ్ సరిగ్గా రావట్లేదని కటౌట్ రేపిద్దామని రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం తంగెళ్లమూడి నుంచి అయితే దాటం అయితే జరిగింది.
లో కంపల్సరీ లైటింగ్ గాని సరిగ్గా లేదనుకోండి చాలా ఇబ్బంది పడే అవకాశాలు
అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం అయితే కొంచెం కటౌట్ అయితే మార్పించామనుకోండి, కొంచెం లైటింగ్ అయితే ఎక్కువైతే రావడం అయితే జరుగుద్ది అనమాట. అందువల్ల ఏంటంటే మనం కటౌట్ అయితే మార్పించడానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎలక్ట్రికల్ షాపు ఎంత అయింది, ఎలా చేపించారు అన్నది మొత్తం కూడా మీకైతే ఈ వీడియోలో తెలుసుద్ది కాబట్టి కంపల్సరీ ఎలా వేపించుకోవాలన్న కారు గురించి ప్రతిదీ కూడా మీకైతే చెప్పడం అయితే స్టేషన్ రోడ్లో ఉన్నాం అనమాట.
మనం రైల్వే
ఇక్కడ పాత బస్ స్టాండ్కి అయితే వెళ్ళే రోడ్డు అండి. ఇక్కడ నుంచి మనకి ఇటు సైడ్ జంగారెడ్డిగూడెం వెళ్ళే రోడ్డు, మన రోడ్డు వచ్చి జంగారెడ్డిగూడెం రోడ్డు అనమాట. మనకైతే ఇక్కడైతే వంతెనైతే రావడం అయితే జరుగుద్ది పాత బస్ స్టాండ్ దగ్గర అనమాట. చూడొచ్చు, అయితే పాత బస్ స్టాండ్ దగ్గర వంతెన దగ్గర అయితే ఉండడం అయితే జరిగిందండి. ఇది రైల్వే బ్రిడ్జి అనమాట. ఒకప్పుడైతే ఈ వంతెన లేనప్పుడైతే దాదాపు ఈ పాత బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాలంటే కనీసం 2 గంటలు 3 గంటల టైం అయితే పట్టేది. ట్రాఫిక్ జామ్ చాలా ఎక్కువగా ఉండేదన్నమాట. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. ఇది ఏలూరులో ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ తెలుసుద్దండి. పాత బస్ స్టాండ్ దగ్గర అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. సర్కిల్ అనేది పాత బస్ స్టాండ్ దగ్గర. పాత బస్ స్టాండ్ వంతెన కాడి నుంచి అయితే మనం అయితే దిగడం అయితే జరుగుతుందనమాట. ఒకసారి అయితే చూడొచ్చు. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి అప్పలరాజు మిలిటరీ హోటల్ అయితే ఉండడం అయితే జరిగింది. అదిగోండి అదే అనమాట. మనకైతే అప్పలరాజు మిలిటరీ హోటల్ అనమాట. చాలా ఫ్లోటింగ్ అయితే ఉంటుంది. మీలో ఏలూరులో అప్పలరాజు హోటల్లో భోజనం ఎంతమంది చేశారో కంపల్సరీ కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. నాన్ వెజ్ కానీ స్పెషల్ అనమాట. మనకి ఆదివారం పూట అయితే స్పెషల్ బిర్యానీ కూడా దొరుకుద్ది అనమాట. కౌజుపిట్ట చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుద్ది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. మీలో ఎవరైనా తిన్నట్టయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయాలి. ఇదిగోండి ఇది ఫ్లైఓవర్ అనమాట. దూట్ మిల్ ఫ్లైఓవర్ అంటారు. ఒకప్పుడు చాలా ఎక్కువగా అయితే దూట్ మిల్ వర్కర్స్ అయితే ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ అయితే దూట్ మిల్ మొత్తం కూడా పడేయడం అయితే జరిగింది.
అయితే మనం
మనం మినీ బైబస్లో అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. మినీ బైబస్లో వెళ్తున్నాం అనమాట షాపు, ఎలక్ట్రికల్ షాప్ దగ్గరికి. మనం అయితే బాజీ కార్ ఎలక్ట్రికల్ వర్క్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందనమాట. మన వర్క్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడైతే క్లిప్ అయితే కలపడం అయితే జరుగుతుందండి.
అదేవిధంగా మనకి బల్బ్స్ అయితే మార్చడం అయితే జరుగుతుంది.
క్లిప్పును బల్బులు మారిస్తే సరిపోతుంది అన్నారండి. అది క్లిప్పును బల్బులు అయితే మార్చడం అయితే జరిగినది.
లైట్లు బల్బులు అయితే మార్చడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే మొత్తం కూడా పర్ఫెక్ట్‌గా అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. మనం ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మన స్టిక్కరింగ్ వేయించడానికి అయితే వెళ్ళడం అయితే జరుగుద్ది. ఇక్కడ వచ్చేటప్పటికి మన ఫోటో అయితే రావడం అయితే జరుగుద్ది అనమాట. ఇప్పుడు ఆ ఫోటో వేయించి అది కూడా చూపించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరుచున్నా. అలాగే మన ఛానల్ వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరు కూడా ట్రావెలింగ్ అలాగే మన తీర్థయాత్రలు అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వీక్షించాల్సిందిగా కోరుతున్నాను.
బల్బులు మార్చిన తర్వాత లైటింగ్ మాత్రం చాలా కంఫర్ట్గా అయితే వచ్చిందండి. చాలా బాగా అయితే రావడం అయితే జరిగింది. ఇలాంటి వీడియోలు మరిన్ని కూడా రావడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను.